Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులందరూ విహారిని చూస్తూ ఉంటారు. డాక్టర్ అంటారు, అవుట్ ఆఫ్ డేంజర్, మీరేమీ కంగారు పడక్కర్లేదు. తనకి బ్లడ్ ఇచ్చి కాపాడుకున్న ఆ అమ్మాయి ఎక్కడ కనిపించడం లేదు అని అంటారు డాక్టర్. విహారీ కూడా కుటుంబ సభ్యులందరినీ చూస్తూ ఉంటారు. లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో లక్ష్మి లక్ష్మి అని చెప్పి పాపం కలవరిస్తూ ఉంటారు. ఇటు యమున, అటు పద్మాక్షి, సహస్ర, అంబిక లోలోపలే కుళ్ళుకుంటూ ఈర్ష్యతో విహారీ వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు వసుధ, చారుకేశ సంతోషంగా, విహారీ నువ్వు కోలుకోవడానికి కారణం లక్ష్మీనే అని మాకు అర్థమైంది. నీకు బ్లడ్ కూడా లక్ష్మీనే ఇచ్చిందంట కదా అని కావాలని అంటారు చారుకేశ. వసుధ, ఇప్పుడు అవన్నీ అవసరమా? విహారీ కోలుకుంటున్నాడు కదా, ఆ మహాతల్లి దయ వల్లే విహారికి ఈ పరిస్థితి వచ్చింది అని అంటుంది పద్మాక్షి. అమ్మయ్య, బావ కోలుకున్నాడు. కానీ నేను చేసిన ఘనకార్యం బయటపడితే బావ నన్ను జీవితంలో క్షమించడు. ఎలాగైనా ఆ తప్పుని సరిదిద్దుకోవాలా, లేకపోతే ఏం చెయ్యాలి అని చెప్పి బయటకొచ్చి ఆలోచిస్తూ ఉంటుంది సహస్ర. ఇంతలో అంబిక, ఏమైంది సహస్ర, విహారీ కోలుకున్నాడు కదా అని అంటుంది. అవును, కానీ పిన్ని, ఒకవేళ బావకి నేను చేసిన తప్పు తెలిసిపోతే ఎలా అని అంటుంది. నువ్వేం చేసావు తప్పు అని అంటుంది అంబిక. కావాలనే జరిగిందంతా చెప్తుంది. ఓ అవునా, ఆ లక్ష్మి తక్కువదు కాదు, ఖచ్చితంగా ఆలోచిస్తుంది. ఎందుకంటే విహారిని కూడా తనే కాపాడింది కదా. ఇప్పుడు నువ్వే ఈ ఫ్రాడ్ మొత్తం చేశావని తెలిస్తే విహారి నీకు విడాకులిస్తాడు, ఆ లక్ష్మినే పెళ్లి చేసుకోవచ్చు అనగానే పిన్ని అలా ఎప్పటికీ జరగకూడదు అని అంటుంది. అలా జరగకూడదు అంటే ఖచ్చితంగా ఆ లక్ష్మిని ఇక్కడి నుండి మాయం చెయ్యాలి అని అంటుంది అంబిక. రా పిన్ని అని చెప్పి వాళ్ళిద్దరూ లక్ష్మి ఉన్న ప్లేస్కి వస్తారు. ఇంతలో డాక్టర్ లక్ష్మికి కట్టు కడుతూ ఉంటారు. ఎందుకమ్మా, దేవుడిపై నమ్మకం ఉండొచ్చు కానీ ఇలా చేతికి శూలంతో గుచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు బ్లడ్ ఇచ్చిన అతను ఖచ్చితంగా దేవుడు కాపాడేశాడు, తను కోలుకున్నాడు, మిమ్మల్ని కలవరిస్తున్నారు అని అంటారు నర్స్. అవునా, చాలు, విహారీ గారు కోలుకున్నారు. అలాగే యమునమ్మ నా ముఖం చూడాలంటేనే ఆవిడికి ఇష్టం లేదు, తను నిన్ను బాధించలేను అని చెప్పి అక్కడ కట్టుకట్టాక ఇక బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు 100 కోట్లు మాయమవడానికి కారణం ఏమై ఉంటుంది? అలాగే ఇప్పుడు విహారీ గారిని కూడా చంపాలనుకుంటున్నారు. దీని వెనకాల ఎవరి హస్తం ఉంది? విహారీ గారు ప్రాణాలతో బయటపడ్డారు, అదే చాలు. ఒక్కసారి విహారీ గారిని చూసి వెళ్ళిపోతాను అని అనుకుంటుంది లక్ష్మి. ఇంతలో ఇద్దరు పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నా వేలుముద్రల అచ్చులను నువ్వెలా తీసుకుంటావు ఈ కేన్ సహాయంతో అనగానే, క్లేన్ సహాయంతో ఈజీగా తీసుకోవచ్చు. ఇదిగో దీనిలో నువ్వు వేలు పెట్టు, నీ అచ్చుముద్ర ఉంటే నేను ఆ అచ్చుముద్రని నీ వేలులాగా నేను తయారు చేస్తాను అని అంటారు ఇద్దరు చిన్నపిల్లలు మాట్లాడుకుంటూ. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే ఖచ్చితంగా నా వేలు ముద్రల్ని ఎవరో ఇలాగే చేసుంటారా? దానివల్లే ఆ 100 కోట్లని మాయం చేయగలిగారా? ఇదే జరుగుంటుంది. ఖచ్చితంగా నేను ఇన్స్పెక్టర్ సంధ్యకి కాల్ చేసి చెప్పాలి అని చెప్పి సంధ్యకి కాల్ చేస్తుంది లక్ష్మి. నీకోసమే వెతుకుతున్నాను, ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతారు ఇన్స్పెక్టర్ సంధ్య. జరిగిందంతా చెప్తుంది. అవునా, ఇప్పుడు విహారీ గారికి ఎలా ఉంది అనగానే అవుట్ ఆఫ్ డేంజర్, కానీ ఆ 100 కోట్ల స్కామ్ ఎలా జరిగిందంటే అని చెప్తుంది. ఖచ్చితంగా అలాగే జరిగి ఉంటుంది. మీ ఆఫీస్కి వెళ్ళి నువ్వు నీ క్యాబిన్లో చెక్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ క్యాబిన్లో ఎవరో గమ్ టేప్ అతికించే ఉంటారు. ఖచ్చితంగా ఆ గమ్ టేప్ తీసుకొని వాళ్ళు నీ వేలు ముద్రల్ని కొట్టేసి హ్యాకర్ చేతికి ఇచ్చుంటారు. అలా 100 కోట్లు వీక్రాఫ్ట్ సొసైటీ అకౌంట్ నుండి ఖచ్చితంగా మారిపోయి ఉంటాయి, మాయమై ఉంటాయి అనగానే, ఎస్ సంధ్య గారు, ఇదే జరిగింది. విహారీ గారు ఖచ్చితంగా కోలుకుంటారు. ఈ నిజాలన్నీ విహారీ గారికి చెప్పాలి అని అంటుంది లక్ష్మి. తప్పకుండా లక్ష్మి, నువ్వు ఒంటరిగా ఇకపై బయలుదేరద్దు, ఎంతో పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. ఇక లక్ష్మి విహారీని ఒక్కసారి చూడాలని ఇక విహారీ దగ్గరికి వస్తూ ఉంటే యమున చెయ్యి అడ్డు పెడుతుంది. ఇంకా ఇంకా మా ఫ్యామిలీపై నీ పగ తీరలేదా? నా కొడుకు కోలుకుంటూ ఉంటే తన్ని ఇంకా పాతాళానికి తొక్కాలని అనుకుంటున్నావా అని అంటుంది. యమునమ్మ, నన్ను ఇంతగా మీరెందుకు అపార్థం చేసుకుంటున్నారు? నేనెందుకు మీ కుటుంబాన్ని నాశనాన్ని కోరుకుంటాను అని అంటుంది. ఛీ ఆపు, నీ వల్లే కదా నా కొడుక్కి ఈ పరిస్థితి ఏర్పడింది అనగానే, నేను చెప్పింది మీరు వినటం లేదు, కానీ అన్ని నిజాలు మీ కళ్ళ ముందు చూపిస్తాను, కానీ ఒక్కసారి విహారీ గారిని చూసి వెళ్ళిపోతాను అనగానే పద్మాక్షి వస్తుంది. నీకు మామూలుగా చెప్తుంటే అర్థమవటం లేదు, చెప్తాను, పోలీసులకి అప్పగిస్తాను, ఎందుకంటే నా అల్లుడి విహారిని ఈ పరిస్థితి తీసుకొచ్చింది నువ్వే, నిన్ను జైల్లో పెడితే గాని బుద్ధి రాదే అనగానే, వద్దు వదినా, ఇలాంటి ఆడవారు జైల్లో ఉండి కూడా వాళ్ళని కూడా మేనేజ్ చేస్తారు, నువ్వు వెళ్తావా లేకపోతే అని అంటుంది. అమ్మ యమునమ్మ, విహారీ గారిని మీరే జాగ్రత్తగా కాపాడుకోండి, అన్ని నిజాలు తెలిసాక అర్థమవుతుంది అని చెప్పి పాపం బాధపడుతూ లక్ష్మి అక్కడి నుండి ఇన్స్పెక్టర్ సంజయ్ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఇన్స్పెక్టర్ సంజయ్ ఎదురవుతుంది. లక్ష్మి, నీకు కూడా థ్రెట్ ఉంది, ఖచ్చితంగా నిన్ను విహారిని చంపాలని పెద్ద ప్లానే వేశారు. నేను నా డిపార్ట్మెంట్కి మీ కేసుని అప్పగించాను, ఖచ్చితంగా వాళ్ళు మీ కంపెనీలో అన్ని అకౌంట్స్ని ఇటువైపు బ్యాంకు వారు తెలుసుకుంటున్నారంట. అకౌంట్స్లో ఎక్కువ అమౌంట్ ఏముంది, అలాగే ఆ రోజు ఎవరి అకౌంట్లో ఎంతెంత వచ్చింది అన్నది సీక్రెట్గా అన్ని వర్క్స్ నాతో విహారీ చేయిస్తున్నారు. నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఎవరికి అడగకుండా బయటికి రావద్దు, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని విహారీ చెప్పాడు. అలాంటప్పుడు నువ్వు ఇలా ఒంటరిగా రావద్దు, విహారికి నేను ప్రొటెక్షన్ ఇస్తాను, అందుకే నీకు ఎదురుగా వచ్చాను అని అంటుంది. Thank you so much Sanjay గారు, కానీ నా వేలి ముద్రల్ని ఎవరు దొంగతనం చేశారో అని అంటుంది. అదే తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇటు సహస్ర అటు అంబిక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు సహస్ర, భయపడద్దు, భయపడితే పనులవ్వవు. ఆ లక్ష్మీ వేలి ముద్రల్ని నువ్వే దొంగతనం చేశావు, కానీ అవి ఎవరికీ తెలియవు కదా అనగానే, అది చాలా తెలివైంది పిన్ని, నా పేరు ఖచ్చితంగా బావకి చెప్తుంది, అందుకే దాన్ని చంపేయాలనుకుంటున్నాను అనగానే, అయ్యో ఆ పని నేను చేసి ఇప్పుడు ఏడుస్తున్నాను, ఆ విహారీగాడు సంతకాలు పెడితే ఈ ఆస్తికి నేనే వారసురాలు అయిపోయేదాన్ని, కానీ ఏం చేయను, ఆ సహస్రని ముందు పెట్టి నేను వెనుక ఆడాలి, ఈసారి సహస్రని ముంచేయాలి అని అనుకుంటుంది అంబిక. చెప్పు పిన్ని, ఏం చేద్దాము అనగానే ఇంతలో లక్ష్మి, ఏం చేయొద్దమ్మా, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని అంటుంది. నువ్వా అనగానే అర్థమైంది, నా వేలి ముద్రల్ని మీరే దొంగిలించారని అర్థమైంది, ఇంత నీచానికి ఎలా దిగజారారు అని అంటుంది. ఏ నోరొస్తుందేంటే, నా బావ వెనకాల తిరుగుతూ బాగా కొవ్వెక్కి తిరుగుతున్నావు, బావ స్పృహలో వచ్చాడని అనగానే, ఆపండమ్మా, ఎందుకు ఇంకా నాటకాలు ఆడుతున్నారు, నా వేలిముద్రలు దొంగతనం చేసి 100 కోట్లు హ్యాక్ అయ్యేటట్టు చేసింది మీరే అని నాకు అర్థమైపోయింది. ఈ నిజం విహారీ గారికి చెప్తాను, అప్పుడు మీ పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి అనేది తెలుస్తుంది అని అంటుంది లక్ష్మి. అప్పటిదాకా నువ్వు బ్రతుకుండాలి కదా అని అంటుంది అంబిక. ఏ నన్ను చంపేస్తావా, నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా అని అంటుంది లక్ష్మి అంబికని. ఏం తెలుసు అనగానే అన్నీ తెలుసు, చెప్పాల్సినప్పుడు ఖచ్చితంగా చెప్పి తీరుతాను. కానీ ఇప్పుడు సహస్రమ్మ ఉంది కదా, తోటి ఆడపిల్లలైన నా వల్ల కంపెనీని, విహారీ గారి పరువుని బజారు కీడ్చింది. అలాంటి సహస్రమ్మ గురించి ఇంట్లో చెప్పకుండా ఎలా ఉంటాను? ఆల్రెడీ సాక్ష్యాలు కూడా సంపాదించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అప్పుడు మీ ఇద్దరు బాగోతం బయటకొస్తుంది అనగానే పిన్ని దీనికి నోరెక్కువయింది, దీన్ని ఇంకా చూస్తూ ఊరుకుంటే ఎలా, ఇక్కడే ఇక్కడే దీన్ని చంపేయాలి అనగానే ఆల్రెడీ ఫోన్ చేశాను, వస్తున్నారు, దాన్ని గట్టిగా పట్టుకో అని అంటుంది అంబిక. ఈలోపు ఇన్స్పెక్టర్ సంధ్య పోలీసులతో అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా మీకే తెలివితేటలనేవి ఉంటాయా? ఇంత దుర్మార్గానికి పాల్పడిన మీరు ఇలాగే బ్రతికి బట్ట కట్టేస్తే ఎలా చెప్పండి? అక్కడ విహారీ గారు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు, కానీ మీరు మాత్రం మీ బుద్ధిని ఇంకా చూపిస్తున్నారు. అందుకే ఇన్స్పెక్టర్ సంధ్యమ్మని వెనక్కి రప్పించి మీ నిజ స్వరూపాలు బయట పెట్టబోతున్నాను. చూడండి ఇన్స్పెక్టర్ సంధ్య గారు, 100 కోట్లు మాయమవడానికి కారణం ఇక్కడ ఉన్న ఈ సహస్ర నా వేలిముద్రల్ని తను తీసుకొని హ్యాక్ అయ్యేటట్టు చేసింది. ఆ హ్యాక్ చేసింది ఎవరో తెలుసా? ఇక్కడున్న ఈ మహాత్మురాలు. ఇదిగో ఈ అంబిక. సహస్రమ్మకి తెలియకుండా అంబిక ఆ 100 కోట్లు కొట్టేసింది. కానీ ఇదంతా ఎవరికీ తెలియదేమో అనుకున్నారు. ఒక్క కూపీ లాగితే డొంకంతా కదులుతుంది. మీ ఇద్దరి మాటల ప్రకారమే మొత్తం నేను గెస్ చేశాను, సాక్ష్యాలు సంపాదించాను అని అంటుంది లక్ష్మి. లక్ష్మి ఇచ్చిన షాక్కి మైండ్ బ్లాంక్ అయిపోతుంది అంబిక సహస్రకి. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళిద్దరికీ ఇక చేతికి బేడీలేసి జీప్లో తీసుకువెళ్తుంది. ఇటు పద్మాక్షి యమున అంబిక సహస్ర కనిపించడం లేదని వెతుకుతూ ఉంటారు. ఇక టీవీలో స్క్రోలింగ్ వస్తుంది. విహారీ గారు ఎన్నో కంపెనీలు పెట్టి ఎంతోమందికి ఉపాధి కల్పించిన తనకి తన ఇంటి వారు అయిన వాళ్ళే అపకారం చేసి తను ఇప్పుడు కిడ్నాప్ అయ్యి తరువాత వాళ్ళతో చచ్చేదాకా పోరాడి ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దానికి కారణం తన పిన్ని అంబిక, తన అత్తయ్య అంబిక, తన భార్య సహస్రే అని చెప్పి టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా యమున అలాగే ఇటువైపు పద్మాక్షి షాక్ అయిపోతారు. ఇక లక్ష్మి విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ గారు, నేను కూడా కుటుంబం పరువు కోసం ఆలోచించాను. కానీ మీ ప్రాణాలే తీయాలనుకున్న వాళ్ళ గురించి నిజం చెప్పకుండా దాచలేకపోయాను. అందుకే వాళ్ళని నేను ఇన్స్పెక్టర్ సంధ్యకి సాక్ష్యాలతో సహా అప్పగించాను అని అంటుంది లక్ష్మి. చాలా మంచి పని చేశావు లక్ష్మి అని అంటారు విహారీ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.